Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ మిషన్ లో పిఆర్ఓ లాగా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు మనం బాబా పాండురంగం గారితో డిస్కస్ చేద్దాము వెహికల్ లక్కీ వెహికల్ నంబర్ గురించి. నమస్తే బాబా గారు, బాగున్నారా?
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. నేను చాలా బాగున్నాను, మీరు?
నేను కూడా బాగున్నాను గురుజీ.
Very good, super. So ఏంటి ఈరోజు మీ యొక్క సందేశం?
ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను అనుకున్నా అంటే లక్కీ వెహికల్ గురించి తెలుసుకుందామని.
అంటే లక్కీ మొబైల్ నెంబర్ అయిపోయింది, లక్కీ మ్యారేజ్ డేట్స్ గురించి చెప్పాము.
అయిపోయింది. సో డేట్స్ కూడా చెప్పాము ఆల్రెడీ. సో లక్కీ వెహికల్ గురించి చెప్తారా కొంచెం డీటెయిల్స్?
లక్కీ వెహికల్ గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఎందుకంటే మనకి డైలీ చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
ఎంత ఎంత జరుగుతుంది
యాజ్ పర్ ఇప్పుడు మనకి వన్ ఇయర్ లో one point six eight per year accident జరుగుతున్నాయి.
అంటే ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది చనిపోతున్నారు.
అరవై ఎనిమిది వేల మంది చనిపోతున్నారు ఒక రోజులో భారతదేశంలో పర్ ఇయర్
అది ఎక్కడ? మన భారతదేశంలో. అంటే దాదాపుగా ఒక లక్ష డెబ్బై వేల మంది, అంటే రెండు లక్షల మంది అనుకోండి.
చనిపోతున్నారు. ఇంకా పర్ డేలో ఒక రోజులో మనకి four hundred and sixty two నాలుగు వందల అరవై రెండు మంది చనిపోతున్నారు.
ఓ ఒక్క రోజులోనే నాలుగు వందల అరవై రెండు మంది రోడ్డు యాక్సిడెంట్లలో, అది బైసికల్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, any any road accident అంటే ఇది అంటే కొన్ని ఇవి కొన్ని సర్వేలు ఇంకా పూర్తిగా ఉండవు, కొన్ని కొన్ని తీసుకుంటారు.
ఇంత ఎస్ మరణిస్తున్నారు. కార్ యాక్సిడెంట్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, yes road accident జరుగుతున్నాయి. ఇంకా ఇంకా ఉండవు. ఎస్, ఇది అప్రాక్సిమేట్లీ చెప్తాం మనం జస్ట్. సో ఎక్కువైనా కావచ్చు.
అంటే ఇంకెక్కువ కూడా చనిపోవచ్చు.
ఇంకేంటంటే వరల్డ్ వైడ్ గా మనకి three thousand two hundred and deaths అవుతున్నాయి. అది పర్ మినిట్ లోనే, గ్లోబల్లీ ఒక్క మినిట్ లో.
ఓన్లీ ఒక్క మినిట్, one minute one minute అంటే అరవై సెకండ్లలో మూడు వేల రెండు వందల మంది చనిపోతున్నారు.
So yes, ఇంతమంది డెత్స్ అవుతున్నాయి. ఎస్ గురుజీ, సో దాని గురించి మరి చెప్తారా? ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు ఇక్కడ, దాని గురించి డిస్కస్ చేద్దామని.
అంటే ఒకటైతే వాళ్ళు చక్కగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటారు వరల్డ్ వైడ్గా.
తీసుకుంటారు. అవును
తర్వాత వెహికల్ను కూడా ఈ మధ్యకాలంలో ఫైవ్ స్టార్ రేటింగ్ అంటే సేఫ్ బిల్డ్ క్వాలిటీ ఉన్నది తీసుకుంటున్నారు.
అవును తీసుకుంటున్నారు. అవును
డ్రైవర్ని కూడా మంచి వాళ్ళని పెట్టుకుంటున్నారు.
అవును గురుజీ.
ఇన్ని అన్ని మంచిగున్నా కానీ అల్లు నోట్లో శని ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా.
ఓకే, ఎస్ ఎస్
అయితే మీరు ఏం చేసినా మీరు లక్షల కోట్ల రూపాయలు పెట్టి కార్లు కొంటున్నాము, వెహికల్స్ కొంటున్నాము.
అవును అవును గురుజీ.
తర్వాత ఆర్టీఏ దగ్గర కూడా వాళ్ళు వెహికల్ కూడా లక్ష, రెండు లక్షలు, పది లక్షలు కూడా నంబర్కి కొనుక్కుంటున్నారు.
అవును తీసుకుంటారు, ఆప్షన్లో తీసుకుంటున్నారు. అవును అవును గురుజీ.
అయితే ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, మీరు ఇంతవరకు ఏదైతే చేసినారో అవన్నీ మంచి పనులే కావచ్చు, కానీ ఒక్కసారి మీరు కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి మీరు లక్కీ వెహికల్ నెంబర్ తీసుకుంటే చాలా మంచిది.
మేబీ ఓకే ఓకే అవును, మీరు పంచరత్నాలు అంటారు, లక్కీ నేమ్ అంటారు.
ఎందుకంటే మన పంచరత్నాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటిది? Lucky name.
Yes, Lucky mobile number అంటారు.
second ఏంటిది? Lucky mobile number. Third ఏంటిది?
Third one lucky bank account number అంటారు.
Bank account number అయిపోయింది.
Yes, next lucky vehicle number అంటారు.
Fourth one lucky vehicle number fourth one ఉంది. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్ ఉంది.
ఎస్, మ్యారేజ్ డేట్స్ కూడా ఉంటాయి. అవును,
కానీ లక్కీ వెహికల్ అనేది ఎందుకు ఫోర్త్ వన్ పెట్టానంటే, లక్కీ నేమ్ ఉన్నప్పుడు బాగా నేమ్ ఫేమ్ వస్తుంది.
ఎస్, మొబైల్ నెంబర్ ద్వారా.
తర్వాత కమ్యూనికేషన్ మొబైల్ ద్వారా మీకు బిజినెస్ పెరుగుతుంది.
అవును అవును
బాగా డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బులు బ్యాంకులో పెట్టుకోవాలంటే లక్కీ లక్కీ మొబైల్ నెంబర్ తర్వాత lucky bank account number.
పెట్టుకోవాలి, మొబైల్ నెంబర్ కావాలి మనకి, Account number also.
ఈ బాగా డబ్బులు వచ్చిన తర్వాత కారు కొనుక్కోవాలనుకుంటారు, లక్కీ వెహికల్ నెంబర్ కావాలి.
అవును, అప్పుడు వెహికల్ కావాలి కదా మనకి, కావాలి.
అట్లా ఆర్డర్లో కొందరైతే డబ్బులు లేకుండా ఏం లేకుండా కారు కొనేస్తారు.
ఎస్
ఎలా షో పుట్టప్ కోసం, మా దగ్గర కారు ఉంది చూస్తున్నారా అని.
ఎస్ లగ్జరీ.
ఎస్,
నేను కూడా ఒకప్పుడు అలానే అనుకున్నాను. కానీ ఈ కారు కొనే దాంట్లో చాలా మంది ఏమనుకుంటారంటే సెకండ్ హ్యాండ్ కార్ అయినా సరే అనుకుంటారు అనుకుంటారు కానీ అది కూడా కేర్ఫుల్గా చూసుకోవాలి మనం మన జీవితంలో.
తీసుకోవచ్చు అని అనుకుంటారు. అవును అనుకుంటారు. ఓకే.
ఏ వెహికల్ కొన్నా ఆ వెహికల్లో మీరు ఒక్కరు ఒకటేసారి ప్రయాణం చేయరు. మీ ఫ్యామిలీతో, మీ భార్య, మీ పిల్లలు అందరూ ప్రయాణం చేస్తారు.
అవును అవును
ఈ మధ్య కాలంలో మన తెలంగాణలో లాస్య లలిత గారు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు.
లలితాని అవును చనిపోయారు. అవును గురుజీ.
తర్వాత అంత ఎమ్మెల్యే ఉండి గా చిన్న కారు ఎందుకు తీసుకున్నారు, ఎక్సెల్ సిక్స్ ఎందుకు తీసుకున్నారు, అసలు అది మంచి క్వాలిటీ కానే కాదు, స్టాండర్డ్ కారు కానే కాదు, రకరకాలు చెప్పారు.
అవును అదే కదా అసలు. అవును. స్టార్ రేటింగ్ ఉందో లేదో కూడా తెలియదు మరి. ఓకే.
కానీ చనిపోయిన వాళ్ళకి తిరిగి రారు కదా.
అవునవును గురుజీ. రారు కదా గురుజీ.
సో అందుకోసం ఇప్పుడు నేను ఏం చెప్పబోతున్నానంటే లక్కీ వెహికల్ నెంబర్ చూసుకుంటప్పుడు చాలా మంది న్యూమరాలజీ చేసేది ఏంటంటే, నిన్న మొబైల్ నెంబర్ లెక్కనే పేరింగ్ ఎట్లా చెప్పినాము అది not eligible.
అవును. ఓకే. పేరింగ్ అన్నారు నిన్న. అవును అవును అవును.
ఇప్పుడు కూడా ఏం చేస్తారంటే లక్కీ వెహికల్ నెంబర్లో చాలా ఫేమస్ న్యూమరాలజిస్టులు నాకన్నా ముందు ఆల్రెడీ ముప్పై నలభై సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు, నేనంటే టెన్ ఇయర్స్ నుంచి వచ్చినా కదా, నేను మొదటి నుంచే చెప్తున్నాను లక్కీ వెహికల్ నంబర్ అనేది తీసుకుంటప్పుడు వీళ్ళందరూ కూడా అందరూ న్యూమరాలజిస్టులు కా కామన్గా కస్టమర్స్ కూడా ఏం చేస్తున్నారంటే ఈ చివరిలో ఉన్న నంబర్లు నాలుగు నంబర్లు కొడుతున్నారు.
ఓకే ఓకే.
ఇదిగో ఈ చివరిలో ఉన్న నాలుగు నంబర్లు కొడుతున్నారు.
సో అది కరెక్ట్ కాదా గురుజీ మరి?
ఇది ఈ చివరిలో ఉన్నాయే కొడుతున్నారు, ఈ చివరిలో ఉన్నాయే కొడుతున్నారు, నా ఈ చివరిలో ఉన్నాయే కొడుతున్నారు, ఈ చివరిలో ఉన్నాయే కొడుతున్నారు.
ఓకే ఓకే. ఓన్లీ నంబర్సా? ఓకే
నేను కాదు, పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు.
ఓకే.
అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు, అమ్మా ఈ చివరిలో ఉన్న నంబర్లు ఇట్లా మీరు కూడారనుకోండి, ఇప్పుడు గూగుల్లో ఈ నంబర్ కొట్టారనుకోండి, నా డీటెయిల్స్ వస్తాయా?
అవును గురుజీ. ఓకే. రావు కదా గురుజీ మరి. ఎస్ ఎస్.
ఈ నంబర్ చాలా మందికి ఉంటుంది,
అవును ఉంటుంది కదా, గ్లోబల్లీ చాలా మందికి ఉంటుంది అదే నంబర్.
చాలా మంది. కానీ T S double one E X nine five double six అనుకుంటే దుడుగు పాండురంగం అని వస్తుంది, దుడుగు పాండురంగం అని వస్తుంది అది.
eleven. అవును, ఒక పర్టికులర్ పర్సన్కి ఉంటుంది అంతే. ఎస్ అవును కదా. అవును అవును.
సో మీరు ఈ చివరి నాలుగు నంబర్లు ఎవరైతే క్యాలిక్యులేషన్ చేస్తున్నారో అది రాంగ్.
ఓకే, ఆ ప్రాసెస్.
చాలా మంది న్యూమరాలజిస్టులు బుక్కులలో రాశారు, తర్వాత ఓరల్గా మనకు వీడియోలో యూట్యూబ్లో కూడా చేశారు అనమాట.
ఓకే.
ఇది ఫస్ట్ మిస్టేక్. తర్వాత ఇంకోటి, ఈ చివరి నాలుగు నంబర్లు కుడితే మరి సామాన్య మానవుడు కూడా పుడతాడు కదా, కామన్ మ్యాన్.
అవును గురుజీ.
ఇక న్యూమరాలజీ ఎందుకు అవసరం ఎందుకు?
అవును అదే కదా గురుజీ.
మీరు క్యాలిక్యులేషన్ చేసుకొని తీసేసుకుంటారు, అది కాదు.
అంతే. అవును.
అందుకోసమే ఇక్కడ చివరిలో క్యాలిక్యులేషన్ చూస్తే మరి రాంగ్ నెంబర్ వచ్చేస్తుంది. ఈ చివరిలో మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే రాంగ్ నెంబర్ వచ్చేస్తుంది.
ఓకే. రాంగ్ వస్తుంది.
సో అలా కాకుండా మొత్తం క్యాలిక్యులేషన్ చేయాలి.
Okay okay
T S eleven E X nine five six మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చాల్డియన్లో నలభై ఐదు వచ్చింది.
okay okay okay. చాలా ఫార్టీ ఫైవ్ వచ్చింది మీకు.
పైథాగరస్లో ఫార్టీ టూ వచ్చింది.
ఓకే గురూజీ.
ఇది మంచి ధైర్య సంఖ్య, ఇది లగ్జరీ నంబర్.
ఓకే
అంటే ఈ వెహికల్లో వెళ్తే డబ్బులు వస్తూనే ఉంటాయి.
ఓకే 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 మంచి number.
మరి నేను ఈ Vehicle ఎప్పుడు తీసుకున్నాను? ఈ వెహికల్ తీసుకునేది ఇరవై మూడవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల దాదాపుగా రెండు వేల ఇరవై రెండు
Okay okay ఓకే సో మొత్తం క్యాలిక్యులేట్ చేయాలంటారా మీరు?
ఇప్పుడు తీసుకున్నాను. ఈ డేట్లో నేను తీసుకున్నాను ఈ వెహికల్.
తీసుకున్నారు ఈ వెహికల్. ఓకే,
సో అందుకోసమే ఇప్పుడు ఆరు నంబర్ అనేది సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం బాగా లభిస్తుంది.
లగ్జరీ. అవునవును.
ఇది ధైర్యం. చాలా మంది తొమ్మిది నంబర్ కోసమని లక్ష లక్షలు ఖర్చు పెట్టారు.
ఓకే
సో ఇది నేను రెండు వేల ఇరవై రెండులో దాదాపుగా ఇది పదహారు నుంచి ఇరవై లక్షల లోపు మధ్యలో ఉంది ఇది.
ఓకే
అంటే దీనికి మళ్ళీ తీసుకున్న తర్వాత దానికి మంచిగా పీపీఎఫ్ చేయించడం, ఇంకా దాదాపు ఎక్స్ట్రా పెట్ట డబ్బులు పెట్టాం మేము.
extra. Okay okay
so ఇది అంటే దాదాపుగా ఒక ఇరవై లక్షల రూపాయలు వెహికల్ తీసుకున్నప్పుడు మంచి నెంబర్ తీసుకోవాలన్నా వద్దా?
తీసుకోవాలి కదా గురూజీ.
ఏ పది లక్షలైనా, ఐదు లక్షలైనా, ఒక లక్ష రూపాయలైనా కానీ వెహికల్ వెహికలే. అయితే ఆ వెహికల్ మీద పోయేటప్పుడు మీరు ప్రమాదానికి గురికాకుండా ఉండడానికి ఈ నంబర్ చాలా పనిచేస్తాయి. ఇది ఇది తీసుకున్న తర్వాత మంచిగా ఉంది, ఎప్పుడు కూడా మనకి ఇబ్బంది కాలేదు.
Okay okay okay
తర్వాత అయితే ఇంకో ఒక వెహికల్ మనం ఫస్ట్ ఫస్ట్ నేను నా లైఫ్లో ఇది ఫస్ట్ హ్యాండ్ వెహికల్, ఇది no second hand.
okay
ఇదే టైము మనం సింగిల్ పేమెంట్లో మొత్తం పేమెంట్ చేసేసినాం, చెక్ రాసి ఇచ్చేసి, ఈఎంఐ లోన్ ఏం చేసుకోలేదు.
okay okay ఏమి లేదు. Okay okay
ఇక నెక్స్ట్ ఈ వెహికల్ తీసుకున్నాము, A A P ten G five thousand two hundred, ఐదు వేల రెండు వందలు.
okay A P ten. Okay
ఇది ఎప్పుడు తీసుకున్నామంటే ఇరవై రెండవ తారీఖు మే నెల రెండు వేల తొమ్మిది, మా బాబు పుట్టక ముందు ఒక వారం రోజుల ముందు అనుకున్నాం, ఒక ఇరవై రోజుల ముందు తీసుకున్నాం.
ఓకే ఈ vehicle. Okay
ఇది మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ టౌన్లో డాక్టర్ రమేష్ సరోడ్ అని డాక్టర్ది, I specialist డాక్టర్ది.
okay okay okay
So ఆయన దగ్గర మంచిగా ఉంది, తీసుకున్నాం.
okay
తీసుకున్న తర్వాత ఇక్కడ గమనించాల్సింది చాలా ముఖ్యమైనది, ఎండింగ్లో జీరోలు ఉండకూడదు అని చెప్తాం మొబైల్లో అయినా ఎక్కడైనా. ఇక్కడ రెండు జీరోలు ఉన్నాయి కదా.
అవును గురూజీ, టూ జీరోస్ ఉన్నాయి అక్కడ. అవును అవును గురూజీ.
తర్వాత మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చార్డియన్లో ఇరవై, అంటే ఇది మంచి నెంబరే కానీ ఊరికే తిరుగుతుంది, పని లేకుండా సర్ర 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 తిరిగి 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 పెట్రోల్ అయిపోతుంది, వెహికల్ కూడా పాడైపోతుంది.
ఓకే
తర్వాత ఇది సెకండ్ హ్యాండ్ వెహికల్ కదా, నేను అప్పుడు యాభై వేలకు తీసుకున్నా, యాభై వేలకు తీసుకున్నా.
ఓకే అవును. ఓకే ఓకే
అప్పుడు మా దగ్గర యాభై వేలు అంటే పేద కష్టం రెండు వేల తొమ్మిదిలో.
అప్పట్లో అంతే కదా.
సో దీనికి పెట్రోల్కి పెట్టడానికే ఇల్లంతా గుళ్ళైపోయి ఫ్రీ క్యాంపులు చేసి లాస్ అయిపోయి ఒక రోజైతే ఈ వెహికల్ వల్ల ఈ వెహికల్ వల్ల ఏమైనా ఇరవై నెంబర్ వచ్చింది కదా, మే ఒకటో తారీఖు రెండు వేల పదిలో అనుకుంటా, నేను దుబ్బాక దగ్గర అడవిలో మధ్యలో ఆగిపోయింది ఈ వెహికల్.
అవును గురూజీ. అయ్యో ఓకే.
మాకు ఎండ అమ్మ మామూలుగా లేదుగా, దాహం, చిన్న చిన్న పిల్లలు, సో అంత ఇబ్బంది పెట్టింది ఇది.
సో జీరోస్ ఉన్నందుకే అంటారా మరి?
జీరోస్ ఉన్నంత ఒకటి, తర్వాత టోటల్ నెంబర్ ఇరవై వచ్చింది, రెండు అంటే అప్ అండ్ డౌన్ ఎప్పుడు అప్ అండ్ డౌన్ అవుతుంది, ఏ ఎప్పుడు రిపేర్ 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 అయిపోయిందా.
వచ్చేస్తుంది. ఇప్పుడు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఓకే. ఓకే. ఓకే.
అంటే బండి డాక్టర్ దగ్గర ఉండి చాలా మంచిగా ఉంది నీట్గా, నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆగమాగం అయిపోయింది, ఇంకా బాగా ఇబ్బంది.
అవును.
అంటే డాక్టర్ గారు ఏం నడపలేదు, సపదాకా హాస్పిటల్లో ఉంటాడు కాబట్టి అది అట్లనే ఉంది బొమ్మలాగా.
అవును. అంతే.
మనం తీసుకొని క్యాంపులకు తిరిగాం కదా, అక్కడ బాసర్ దాకా వెళ్ళాము, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తణుకు దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ కర్ణాటకలో గుల్బర్గా దగ్గరికి వెళ్ళాము.
క్యాంప్కి వెళ్ళామంటే అవును. ఓకే.
మొత్తం కారణం మొత్తం ఆటో కన్నా అభిమానంగా తిప్పే తిప్పినా ఇంకా ఉంటుందా, అయిపోయింది. అందులో నంబరు అట్లా ఉంది.
నంబర్ బాగాలేదు మెయిన్.
ఇక అంటే నేను తీసుకున్నది యాభై వేలకు కానీ దానికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టాను, పెట్రోల్కు అంతా ఇక వేస్ట్ అయిపోయింది.
ఓకే. పెట్టాల్సి వచ్చింది. ఓకే. ఓకే. ఓకే.
నెక్స్ట్ ఆ కారు అయిపోయిన తర్వాత మళ్ళీ నేను దీనికి ఇరవై వేలకు అమ్మేశాను, అంతే
ఓకే. ఇరవై వేలకు అమ్మించిందండి.
అయిపోయిందా. నెక్స్ట్ వచ్చింది A P ten A G eighty four seventy nine.
Okay.
ఇది నేను న్యూమరాలజీ ఫీల్డ్ రాకముందు తీసుకుంది ఇది.
ఓకే. ముందే తీసుకున్నారు. Okay. Right.
ఇదేమో మళ్ళీ సెప్టెంబర్ నెలలో రెండు వేల పదిహేనులో తీసుకున్నాము ఈ కారు అయిపోయిన తర్వాత.
ఓకే.
సో ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే నలభై రెండు వచ్చిందని తీసుకున్నాం.
ఓకే. నలభై రెండు.
సో కానీ రాంగ్ నెంబర్సే ఉన్నాయి. ఇది సెకండ్ హ్యాండే, ఇది సిక్స్టీ థౌజండ్ తీసుకున్నాం, అరవై వేలకి.
ఓకే. అరవై వేలు తీసుకున్నారు.
ఇది దాదాపుగా ఈ వెహికల్కి వచ్చే ముందు దాదాపు రెండు వేల ఇరవై వరకు ఇక్కడే ఉంది. ఇది రెండు వేల ఇరవై వరకు మెయింటైన్ చేశాము, రెండు వేల ఇరవై వరకు మెయింటైన్ చేశాము.
ఓకే. ఓకే.
సో దీనికి యాక్సిడెంట్ అయింది, దీనికి యాక్సిడెంట్ అయింది.
ఓ నో, అది టాపిక్, అది అడుగుతున్నా గురించి.
ఇది మెయిన్. ఇది జనవరి ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల పదిలో జరిగింది,
ఓకే. దానికి కూడా యాక్సిడెంట్ జరిగింది.
దీనికి యాక్సిడెంట్ జరిగింది.
ఓకే.
ఇది కూడా మే పదహారవ తారీఖు మే పదహారవ తారీఖు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో జరిగింది, పద్దెనిమిదిలో పదహారులో అనుకుంటా,
ఓకే. దాని నంబరే ఫాల్ట్ అంటారా గురుజీ మరి?
పదహారు నంబర్ ఫాల్ట్ కదా. ఇవి యాక్సిడెంట్ నెంబర్స్ ఉన్నాయి.
అంతే. Okay. Okay. Numbers
టోటల్గా మనకు యాక్సిడెంట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ, తర్వాత ఇక్కడ జీరోస్ ఉన్నాయి.
okay. Zeros ఉన్నాయి.
సో టోటల్గా నేను ఏం చెప్పేదంటే వెహికల్ నెంబర్ తీసుకున్నప్పుడు చక్కగా మనము ఒక న్యూమరాలజీ దగ్గరికి తీసుకోవడం.
ఓకే. ఓకే.
ఇంకా ఇక్కడ ఒక నెంబర్ ఉంది, ఇది ఈ నెంబరు చార్లియన్లో నలభై నెంబరు, తర్వాత పైథాగరస్లో ముప్పై ఏడు, చాలా మంచి నెంబర్ వన్ అనేది.
నలభై వస్తుంది. Okay. Okay.
ఇది మన హైదరాబాద్లో తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్ అయిన డాక్టర్ గురువారెడ్డి గారి యొక్క వెహికల్ ఇది, BMW car ఇది.
Okay.
సో వాళ్ళు న్యూమరాలజీ ప్రకారం చూసుకుని ఏం తీసుకోలేరు, ఎండింగ్లో నైన్ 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 అని చూసి తీసుకున్నారు.
Okay.
కానీ యాక్చువల్గా చాలా మంచి నెంబర్ వచ్చేసింది దీనికి.
Okay. Okay.
కానీ ఫార్టీ నెంబర్ కూడా పెద్ద డేంజర్ కాదు, ముప్పై ఒకటి డేంజర్ అవుతుంది, డెత్ నెంబర్ అంటారు.
Okay. ముప్పై ఒకటి తీసుకోద్దంటారు Death number. Okay.
And thirteen కూడా డెత్ నెంబర్ అంటారు. సో ఇది ఫార్టీ వచ్చింది.
Okay.
సో దీంట్లో ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ బాగుంది.
ఓకే. ఈ నెంబర్ సిక్స్టీ పర్సెంటే బాగుందండి.
దాదాపుగా వీళ్ళు ఒక పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇది వాడుతూనే ఉండొచ్చు.
ఓకే.
కానీ టిఎస్ అనేది మనకు పది సంవత్సరాల నుంచి వచ్చింది కదా.
అవును.
సో ఇప్పుడు టిఎస్ అనేది ఇది. సో అలా వీళ్ళు ఈ నంబర్ తీసుకున్నారు, డాక్టర్ గురువారెడ్డి గారిది. మీరు చూసుకోవచ్చు నేను చేసిన నంబర్ ఏంటి, టిఎస్ వన్ జీరో అంటే T S ten E Z E Z zero triple nine.
Then E Z E Z zero triple nine.
ఇది కొంచెం కాస్ట్లీనే ఉంటుంది, ఎందుకంటే నైన్ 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 అని ఎప్పుడైతే వస్తుందో ఆర్టీఎల్లో లక్షలు లక్షలు పెట్టాల్సింది అనమాట.
అవును.
సో మొత్తం మీద నేను ఏం చెప్తున్నా అంటే లక్కీ వెహికల్ నెంబర్ తీసుకునేటప్పుడు చక్కగా మీరు మీద ఉన్న ఆ నెంబర్కి eight zero nine six four one three four five సిక్స్కి మీరు వాట్సాప్ చేయండి ఉదయం పది నుంచి సాయంత్రం పది గంటల వరకు.
Okay. Call. Yes, call.
కనుక మనకు కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది, కట్టేయండి. ఆ యొక్క ఏ రోజైతే మనకు ఆర్టీఏ లిస్ట్ ఉంటుంది కదా, ఒక రోజు ముందు పంపించినా ఏం కాదు, ముందే రిజర్వేషన్ చేసుకోవచ్చు మంచి నెంబర్. అయితే మేమిచ్చే నెంబర్ ఒక్కొక్కసారి లక్షల్లో ఉండదు, మంచి నెంబర్ ఉంటుంది. కానీ మీరు లక్షల్లో పెట్టిన నెంబర్ కూడా మంచిగా ఉండకపోవచ్చు.
Okay. ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి.
చూసారా ఎంత ప్రమాదం?
అవును.
మీకు ఆరు వేల్లో పదివేల్లో వచ్చే నంబరు మీరు వేరే నంబరు లక్ష లక్ష యాభై వేలు రెండు లక్షలు పెట్టి రాంగ్ నెంబర్ తీసుకొని లైఫ్ను ఆగం చేసుకోవద్దు.
ఓకే.
చాలా మంది సెలబ్రిటీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు అందరూ ఎవరైనా సరే భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా రోడ్డు యాక్సిడెంట్లలో చాలా చనిపోయినారు. రాణి డయానా అనే రాణి అమ్మాయి ఆ ఇంగ్లాండ్లో, ఆ రాణి కూడా రోడ్డు యాక్సిడెంట్ చనిపోయింది.
ఓకే.
సో ఇంకొకటి, రోడ్డు ప్రమాదాలు కూడా ఎక్కువ ఎవరికి జరుగుతాయంటే జూలై నెలలో పుట్టిన వాళ్ళకి. అంటే నేను నాది కూడా జూలై ఫిఫ్తే కదా.
ఇంకా కేర్ఫుల్గా ఉండాలి అయితే కదా గురూజీ.
ఆహా సౌందర్య సౌందర్య జూలై పద్దెనిమిది, ఆ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి జూలై ఎనిమిది, కల్పనా చౌదరి జూలై ఫస్ట్.
జూలై కదా గురూజీ. ఓకే.
ఇట్లా జూలై నెలలో పుట్టిన వాళ్ళు బీ కేర్ఫుల్. నేను ఆల్రెడీ జూలై నేను కూడా పుట్టాను, నాకు కూడా అయినాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనమందరం.
అవును.
ఏడవ తారీఖులో పుట్టినా, పదహారో తారీఖులో పుట్టినా, ఇరవై ఐదో తారీఖులో పుట్టినా, ఏడు జన్మ సంఖ్య వచ్చినా, ఏడు విధి సంఖ్య వచ్చినా, ఏడు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కడ వచ్చినా దండం నాయన.
ఓకే. కేర్ఫుల్గా ఉండాల్సిందే.
భగవద్గీత చదువుతారా, బైబిల్ చదువుతారా, ఖురాన్ చదువుతారా, మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని మంచిగా ఒక మంచి నంబర్, వెహికల్ నెంబర్ తీసుకొని జీవితంలో హ్యాపీ జర్నీ చేయండి.
ఓకే. తీసుకోవాలి. అవును.
పిల్లా పాపలతో సుఖంగా ఉండండి. తదాస్తు అని చెప్తున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ చేయలేము గురూజీ అంటే నలభై ఒక నంబరు స్టిక్కర్ మాత్రం పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. స్టిక్కర్స్ ఉంటాయి మన దగ్గర.
ఇంకా చాలా అసలు నేను అది ఒక గుడ్డి కన్నా వెళ్ళినా అది ఒక రెమెడీ తప్ప పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోండి.
అంతే. టెంపరీ అంతే. ఎస్.
మీరు అనుకోవచ్చు, సార్ లక్కీ వెహికల్ నెంబర్ తీసుకుంటే మేము రోడ్డు యాక్సిడెంట్ కాదా, గ్యారంటీ గ్యారంటీలు వారంటీలు మా దగ్గర లేవు.
ఉండవు.
ఎందుకు లేవంటే చెప్పిన, మీరు మీ జీవితంలో ఇది ఒక ప్రాసెస్.
ఎస్.
మీరు ఒక ఏడు వేలు కట్టకుండా డైరెక్ట్ మీ ఇష్టం తీసుకున్నారు, ఏమైనా అయితే
తీసుకుంటారు.
అప్పుడు కూడా ఏం చెప్పలేము
అప్పుడు కూడా ఏం చేయలేదు. ఒకవేళ అరే మనం లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోలేమురా అందుకోసం జరిగిందని ఒక అంటారు. ఇది కట్టారు, ఇబ్బంది ఏం లేదు, మంచి వెహికల్ నెంబర్ ఇస్తాము, దానివల్ల నెగిటివ్ ఉండదు, జరగబోయే యాక్సిడెంట్ కూడా ఆగుతాయి, ఎన్నో ఉన్నాయి రీసెర్చ్లో.
అప్పుడు అంటారు.
మంచి నెంబర్ ఎప్పుడు మంచిగా చేస్తుంది, చెడ్డ నెంబర్ ఎప్పుడు చెడు చేస్తుంది, మంచి వాళ్ళు ఎప్పుడు మంచిగా చేస్తుంది, చెడ్డ వాళ్ళు ఎప్పుడు చెడ్డ వాళ్ళు చేస్తారు. చెడ్డగా ఆలోచించే వాళ్ళు చెడ్డ జీవితమే ఉంటుంది, మంచిగా ఆలోచిస్తే మంచిగా జరుగుతుంది. Think big, think size. So తప్పకుండా మీరు ప్రతి నెలలో ఒకటో తారీఖు మన కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ కోర్స్ జరుగుతుంది.
ప్రొఫెషనల్ న్యూమరాలజీ కోర్స్ జరుగుతున్నాయి ఆన్లైన్లో.
Lucky vehicle numbers, lucky mobile number, lucky bank account number, తర్వాత మనకి lucky children names.
Yes,
so భారతీయులకు విదేశీయులకు ఆన్లైన్లో కూడా జరుగుతుంది. Take proper appointment. Thank you, thank you. Happy Bharat, happy Bharat.
happy Bharat.
మొదటిసారిగా నా యొక్క వీడియో చూస్తున్నట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఎందుకంటున్నానంటే నా వీడియోలు సబ్స్క్రైబర్లు ఇరవై ఆరు శాతం మంది చూస్తున్నారు, అన్సబ్స్క్రైబర్లు డెబ్బై దాదాపుగా ఎనభై మంది చూస్తున్నారు.
చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు, చూస్తున్నారా?
అంటే అన్సబ్స్క్రైబర్లు చూస్తున్నారు. మరి మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you, thank you, thank you.
Thank
Comments కూడా చేయండి, మీ బండి నెంబర్ ఎంత ఏంటిది అని. నెక్స్ట్ ఎపిసోడ్లో నాకు ఏమైనా సమయం ఉంటే ఈ బండి నెంబర్ ఇట్లా అయితే బండి నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏమైనా యాక్సిడెంట్ జరిగితే వాటికి క్యాల్కులేషన్ ఏంటిది ఎట్లా అని ముందు జాగ్రత్తగా కొన్ని ఎపిసోడ్లు వస్తాయి మొబైల్ నెంబర్ లెక్క.
you.
So thank you, thank you, thank you.
Thank you.